నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints, Madhapur, Kukatpally.
Kukatpally.
Kukatpally స్టోర్లో మనం ఉన్నామండి. రెండు స్టోర్లలో కూడా మనం చూపించిన అటు ఇటు ఉంటాయి, కానీ కొంచెం మాదాపూర్కి వచ్చేటప్పటికి వేరే మనకి ఎక్కువగా డిజైనర్ శారీస్ అంటే ఏరియాలను బట్టి అట్లా ఉంటుంది. ఇంకా Poornima prints మనం కూకట్పల్లికి వస్తే ఇక అన్నీ దొరుకుతాయి, అన్ని కలర్స్ దొరుకుతాయి.
ఓ దొరుకుతాయి.
సో ఈ రోజు ఏంటంటే స్పెషల్ కలెక్షన్ ఉంది. నాగశ్రీ గారు కొత్తగా ఇప్పుడే వచ్చాయి. మీరు ఎవరో రాగలని మీరు నమ్మరు, కానీ వేరే షూట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఇవాళ అసలు ప్లాన్ కూడా లేదు, వేరే చోటకి వెళ్ళిపోతుంటే మధ్యలో అలవాటుని ఇలా వచ్చేసారు.
హ్మ్. <chuckles> దొరకట్లేదసల.
అన్నీ అబద్ధాలే, దొరుకుతున్నారండి, వస్తా వస్తా.
<laughs>
మంచి చీరలు ఉన్నాయంటే చాలండి, ఒక్క ఫోన్ పరిగెట్టుకు వచ్చేస్తా.
<chuckles>
నిజంగా చూస్తుంటే అబ్బాయి ఓపెన్ చేస్తుంటేనే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఎలా ఉన్నారు పూర్ణిమ గారు? బాగున్నారా?
బావున్నానండి.
మొన్న చందేరి ఎలా ఉంది
బావుందండి. చాలా బావుంది.
కదా? అన్నీ కూడా హ్యాండ్లూమ్ పెట్టారు.
మంచిగా సేల్ అయింది.
పాపం నాకు రమ్మనమన్నారు, నాకు అస్సలు టైట్ షెడ్యూల్ అయిపోయిందంటే కుదరలేదు.
హ్యాండ్లూమ్ పెట్టా.
లేదా అసలు రెండు చీరలు కొనుక్కుందాం అనుకున్నా, మిస్ అయిపోయాను.
<chuckles> అయినా సరే బాగయిందండి.
మళ్ళీ పెట్టినా పోన్లేండి, సంతోషం.
బాగా సక్సెస్ అయింది చందేరి పట్లు.
అందరూ హ్యాపీ ఫీల్ అయితే చాలు.
అంతే. <chuckles>
చక్కగా ప్యూర్ ఇస్తున్నారు, అంతకంటే ఏం కావాలి. ఇప్పుడు ప్యూరే ఇష్టపడుతున్నారు తెలుసా.
ఇప్పుడంతా ప్యూరేనండి.
నేను మార్కెట్లో నేను పెడుతున్న షాప్స్ని బట్టి, కొంటున్న దాన్ని బట్టి నేను ఆలోచిస్తే అందరూ క్వాలిటీకే పెద్ద పెట్టేస్తున్నారు.
అవునండి. క్వాలిటీ ఇంపార్టెంట్ అండి.
క్వాలిటీ ఒక అవును, ఒక రోజు కొంచెం అటు ఇటు అయినా కానీ ఫైనల్గా మన సబ్స్క్రైబర్స్ అయితే క్వాలిటీకే పెద్దపీట వేస్తున్నారు.
మిగతావి ఎక్కడైనా దొరుకుతాయి. క్వాలిటీ అనేది రేర్‌గా దొరుకుతాయి. డెఫినిట్‌గా అండి. అవును.
మంచి చీర ఉందంటే ఎంత దూరమైనా వెళ్తున్నారు.
వెళ్తున్నారు, అడుగుతున్నారు, వీడియో కాల్స్‌లో పర్చేజ్ చేస్తున్నారు.
అవునండి, అవునవును
ప్రతిసారి మనం ప్యూర్ చూపిస్తున్నాం గదండీ!
అవును.
నాకైతే మంచి రెస్పాన్స్ ఉంటుంది. సో, ఈరోజు కూడా మంచి శారీస్ చూపిస్తా మీకు.
ఎందుకంటే అవునా, అయితే ఇచ్చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం.
ఆ!
మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి.
ఈ శారీ చాలా స్పెషల్ కలెక్షన్ అండి ఇది.
బాగుంది, పట్టు మీద వస్తుంది అనుకుంటా కదా,
ఆ! పట్టు మీదండి. టూ సైడ్స్ కూడా బార్డరు సిల్క్. సిల్క్ మీన్స్ మన సౌత్‌లో పట్టు అంటారు. నార్త్‌లో సిల్క్ అంటారు.
సిల్క్ అంటారు.
సో, పట్టు మీద ఇలా డిజిటల్ ప్రింటింగ్ టూ సైడ్ బార్డర్‌లో వచ్చింది. కంచి బార్డర్ వీవింగ్ మనకి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చి శారీ చూసారా ఎంత బావుంటదో, బుటాస్ వచ్చి చాలా బావుంటుంది ఇది.
బాగుంది, క్లాత్ కూడా చాలా మంచిగా ఉందండి.
సో, మొ సో, పళ్ళు ఏదైతే ప్రింట్ వచ్చిందో ఆహ్, బ్లౌజ్ కూడా మనకి అలాగే ప్రింట్ వస్తదండి.
బ్లౌజ్ మనకి ఎలా వస్తుంది ఇది?
సేమ్ ఇది ప్రింట్.
నేను కొంచెం దీనికి దగ్గరలో మొన్న పింక్ కట్టాను కదండి. అయితే ఈ చీర ప్రస్తుతం ఇప్పుడే ట్రెండింగ్లోకి వస్తుంది. ఫస్ట్ నన్ను అడిగితే సెలబ్రిటీస్ కట్టేసిన తర్వాత మనకు వస్తుంది అనుకుంటా. నేను ఎందుకో నాకు ఉషా గారితో పరిచయం లేకపోయినా, మన నాగశౌర్య గారి మదరు, నేను మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నాను ఆవిడ్ని. ఏమో మళ్ళీ ఇద్దరం కలుస్తామేమో తెలియదు. అయితే ఆవిడ ఒక ఇంటర్వ్యూలో పింక్ శారీ ఇలాంటి వెరైటీ కట్టారండి. అది చూసి నేను వేరే చోట దొరికితే తీసు, అంటే సేమ్ అలా లేదు, కొంచెం దగ్గరలో.
హుహు. ఓకే. దగ్గరలో.
ఇప్పుడు అలా దగ్గరలో మనకి శారీస్ వచ్చేసాయండి. Poornima prints రెడీగా ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇంకా మార్కెట్లోకి ఎక్కువగా విచ్చలవిడిగా రాలేదు.
రాలేదండి. ఆ! ఎక్కువగా రాలేదండి. రేరు.
మంచి ఫస్ట్ వచ్చే చీరలన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి.
క్వాలిటీ వస్తాయండి.
నీకు మంచి క్వాలిటీతో కావాలంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వెంటనే తీసేసుకోండి. తర్వాత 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 అంటే కొంచెం నెమ్మది నెమ్మదిగా అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. సో చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఈ శారీ?
ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి మీకు జనరల్‌గా ఇవన్నీ సెవెంటీన్ అలా ఉంటాయండి. ఇది మనకి thirteen thousand nine hundred fifty rupees ఉంది.
Thirteen thousand nine hundred. Middle అంతా కూడా పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు మీదే మళ్ళీ బార్డర్లో మనకి ఏంటంటే చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఆ తర్వాత మంచి పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా ఫ్లోరల్లో వచ్చింది.
చూడండి, ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా బాగుంటుందండి.
బాగున్నాయండి, కలర్ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ కానీ అసలు ఒక సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను
అవును, ఇంకా క్వాలిటీ చూసుకోక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ
చూడండి. సింగిల్ లేయర్లో కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి.
కదా, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అంటే పెళ్ళిళ్ళకి పట్టు కట్టలేము, కొంచెం కొత్తగా కావాలి, లేదంటే నాలుగు ఇప్పుడు బయటకు వెళ్తాం చిన్న చిన్న లైట్ వెయిట్లో పట్టు కావాలి అని అనుకునే వారికి ఇది బెస్ట్ శారీ.
అనుకున్న వాళ్ళకి అవును ఇది బెస్ట్. అలాగే అండి, పెళ్ళి అంటే ఒక మ్యారేజ్ రోజే కాదు కదా, చాలా అకేషన్సే కాబట్టి ఈ సారీ డెఫినెట్గా యూజ్ అవుతుంది.
అవునవును, కట్టుకోవచ్చు, వేరే ఒక సందర్భాన్ని బట్టి కట్టుకోవచ్చు అండి, వ్రతం టైంకి అలా కట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ మంచి మెహందీ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా అందంగా ఉంది.
చాలా బాగుందండి కలర్. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుంది.
ఫస్ట్ క్వాలిటీ బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
ఇంకా సేమ్ అన్నీ ఒకటే కాన్సెప్ట్లో ఉంటాయండి, కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇవి రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయండి.
ఈ కలర్ కూడా బాగుంది.
వైన్ కాంబినేషన్.
అవును, చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయండి, తొందరగా మీరు చక్కగా మేమే ఫస్ట్ కట్టే, నాకు అది ఉంది మార్కెట్లోకి రాగానే ఒకసారి కట్టేయాలి చీర అని.
<laughs> నాకు కట్టాలని కాదు కానీ చూపించాలని ఉంటుంది.
చూ అంటే మీరు షోరూమ్ వారు కాబట్టి చూపించాలని.
ఒక్కసారి చూడండి.
చాలా బాగుంది పూర్ణిమ గారు, చాలా బాగుంది. క్లాత్ బాగుంది ఫస్ట్, చాలా కంఫర్ట్గా ఉంది, చక్కగా లైట్గా ఉందండి.
అవును, లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
మంచి పట్టేమో కంఫర్ట్గా ఉంది, హాయిగా చక్కగా ఫ్లోరల్ బ్లౌజు కొంచెం కొత్తగా మనం హై నెక్ అది మంచి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది.
క్లాస్ ఉంటుంది. అవును,
చాలా బాగుంది క్లాత్ అంతా కూడా. సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, మనకు చూపిస్తున్నారు colours. Thirteen thousand
thirteen thousand nine hundred అలా ఉంటుందండి.
nine hundred, చాలా బాగుందండి శారీ. మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే స్టోర్నైనా విజిట్ చేయొచ్చు.
స్టోర్ విజిట్ అవ్వచ్చు. స్టోర్ కూకట్పల్లి, మాదాపూర్ రెండు స్టోర్స్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంది ఉందండి.
అచ్చా ఉందా? మాదాపూర్లో కూడా ఉన్నాయటండి, మీరు మాదాపూర్ దగ్గర అది వెళ్తారంటే అది వెళ్ళొచ్చు.
సేమ్ మనం ఈరోజు వీడియోలో చూస్తున్న అన్ని శారీస్ కూడా రెండు బ్రాంచెస్లో ఉన్నాయండి. ఇది వన్ మోర్ శారీ
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది శారీ. ఇవి వచ్చి లైట్ వెయిట్ పట్టులో మనకి ప్యూర్ పట్టులో ఏం చేశారంటే ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, అదే చక్కగా మళ్ళీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ చీరలు మీకు మాదాపూర్లో ఉన్నాయి, కూకట్పల్లిలో కూడా ఉన్నాయి.
ఉన్నాయండి, టూ బ్రాంచెస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. సేమ్ అదే స్టైల్లో వస్తుందేమో కదా
నెక్స్ట్ వెరైటీ అంటే లేదండి, అది మనకేమో ప్యూర్ పట్టు, ఇది వచ్చేసి మనకి ఖాదీ టసర్ అండి.
పట్టు.
ఖాదీ టసర్
అచ్చా ఓకే ఓకే, నేను ఫ్యాబ్రిక్ ముట్టుకోలేదు. ఖాదీ టస్సర్లో ఫ్లోరల్ తోటి వచ్చింది చక్కగా.
అవునండి. చాలా అంటే కొద్దిగా స్పెషల్ ఉంటుంది ఈ సారీ. మనకి ఏదైతే కంచిపట్టు మీద ప్రింట్ ఎలా వచ్చిందో అలాగే ఖాదీ టసర్ మీద టూ సైడ్స్ కూడా ప్రింట్ వచ్చి మిడిల్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వచ్చి మళ్ళీ ప్రింట్ వచ్చింది.
అవును అవును,
సమ్ డిఫరెంట్ లుక్ అనమాట, డిఫరెంట్.
అంటే ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ హైలైట్ అవుతుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అవును, పళ్ళు కూడా ఇలా ప్రింట్ వస్తుందండి. సింపుల్ ప్రింట్ పళ్ళు వస్తుంది.
అవును,
బ్లౌజ్కి కూడా ఇలా ప్రింట్ వస్తుంది, చిన్న చిన్న ప్రింట్ అనమాట, చిన్న ప్రింట్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్లా వచ్చింది కదా, బాగుంది ఇది కూడా. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఈ శారీస్ అన్నీ కూడా టెన్ థౌజండ్ చేంజ్ ఉంటాయండి.
ఇది ప్యూర్ ఖాదీ టస్సర్. మిడిల్లో ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ ఖాదీ టస్సర్ వస్తుందండి. ఇక్కడ ఏంటంటే మళ్ళీ టస్సర్ ఫ్యాబ్రిక్ మీద చాలా సాఫ్ట్ పట్టులా ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇలా వస్తుంది.
దీని మీద మళ్ళీ మనకి చక్కగా పట్టుకిచ్చిన డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
అవునండి, డిజైన్ వచ్చింది.
చాలా బాగున్నాయండి ఇవి. అంటే ప్యూర్లో కావాలి, సింపుల్గా ఉండాలి, కట్టుకుంటే కొంచెం కొత్తదనంగా అనిపించాలంటే ఈ చీరలకు మీరు వెళ్ళొచ్చు.
లాస్ట్ టైం మనం టస్సర్ వీడియో చేసాము ఒకటి గుర్తు, రెగ్యులర్ ప్రైస్ అసలు ఎంత రెస్పాన్స్ ఉందండి, అసలు కంప్లీట్గా సేల్ అయిపోయాయి శారీస్ అన్నీ.
అవును అవునా, నిజంగా టస్సర్ వీరి దగ్గర బాగుంటుందండి. ఇప్పుడు నేను కట్టుకున్న కొన్ని టస్సర్స్ ఏంటంటే మనకి లెంత్ విడ్త్ తక్కువ వస్తాయి, దానివల్ల ఇబ్బంది పడుతున్నాను. అట్లా కాకుండా మనకి పూర్ణిమ ప్రింట్స్లో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తాయి, మంచి క్వాలిటీ. ఇంకా క్వాలిటీ చూసుకోక్కర్లా. ఆ రోజు చూసినప్పుడే అనుకున్నాం మనం, చాలా బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయండి ఆ శారీస్.
సో టస్సర్ ఇప్పుడే కాదండి, మేము వీడియో పెట్టామనే కాదు, నార్మల్గా మీకు టస్సర్ కావాలన్నా కూడా పూర్ణిమ గారి దగ్గర ఎప్పుడూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఈ రేంజ్లో చూస్తున్నామండి.
అవును
ఫోర్ చేంజ్లో కావాలన్నా మన దగ్గర ప్యూర్ టసర్స్ ఎప్పుడు అవై ఇవన్నీ ఎందుకండి బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి అవి అన్ని టసర్సేనండి.
అవును, అదే కదా, ఇవన్నీ టస్సరే మొత్తం. అవునవును.
ఇన్ని కలెక్షన్ చాలా రేర్గా ఉంటాయి.
సో ఫోర్ థౌజండ్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయండి టస్సర్, ఫోర్ ఫైవ్ నుంచి.
ఫోర్ ఫైవ్ నుంచి అండి, ఫోర్ ఫైవ్ నుంచి.
ఇంకా తర్వాత నుంచి దాంట్లో ఉన్న డిజైను దాన్ని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుంది.
సో క్వాలిటీ రేటు పెరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందండి. ఇది కూడా ప్యూర్ ఖాదీ సిల్క్ అనమాట. అంటే మీకు hundred percent pure handloom sari అండి.
ఓ
క్వాలిటీ చూడండి, అసలు చాలా ప్యూరిటీ ఉంటుంది.
అవును, తెలుస్తుంది క్వాలిటీ.
ప్యూర్ అంటే మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇక్కడ చక్కటి మనకి కంచి బార్డర్ కూడా వచ్చింది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
కంచి బార్డర్ అంటే అలా మామూలుగాను ఉండాలి, కొంచెం ట్రెడిషనల్ లుక్ లైట్గా దాన్ని టచ్అప్ ఇవ్వాలన్నట్టుగా అన్నట్టుగా చాలా బాగుందండి ఈ సారీ.
అండ్ ఇందులో కూడా మనకి ప్రింట్ వచ్చిన బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇది సెల్ఫ్ బ్లౌజ్.
జాబ్ చేసేవారికి కొన్ని కొన్ని ప్రొఫెషన్లో కంఫర్ట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడతారు, అటువంటి వారికి కూడా ఇవి చాలా బాగుంటాయండి.
సో ఇవి కూడా సేమ్ అండి, టెన్ థౌజండ్ చేంజ్లో ఉంటాయి.
టెన్ థౌజండ్ చేంజ్.
ప్యూర్ ఖాదీ ప్రింట్స్ అండి, pure khadi prints
అచ్చా, pure handloom khadi వస్తుంది మిడిల్లో. దీని మీద ఏంటంటే మనం మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఫ్యాబ్రిక్ బాగుందండి, ఇలా అంటుంటే చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
బార్డర్ మనకి రెండు వైపులా కూడా చాలా చక్కగా బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది.
జరీ బార్డర్ వస్తుంది,
నెక్స్ట్ వచ్చే డిజైన్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది
మంచి డార్క్ కలర్ కాంబినేషన్, డిజైనర్ పీస్ అండి.
కదా. ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీ అందరికీ తెలిసిందే, నేను పదేసార్లు గుర్తు చేస్తున్నాను కాదు, కానీ స్టోర్కి వెళ్దాంలే అని ఒక్కోసారి బద్దకిస్తూ ఉంటాం, కానీ ఇలాంటి కలెక్షన్ ఉండదు, అయిపోతూ ఉంటాయి. సో ఆ రోజే రండి,
సో పైగా హ్యాండ్లూమ్స్ కదండి, సింగిల్ పీసెసే ఉంటాయి, వెంటనే దొరకవు
మళ్ళీ కావాలన్నా దొరకదు, రావాలంటే టైం పడుతుంది. సో అందుకోసం ఏంటంటే నచ్చిన వారు వెంటనే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది,
మనకి. ఎన్ని చూసినా ఈ కలర్ ముందు నచ్చేస్తుంది, <laughs>
<laughs> మంచి కలర్ అండి. ఎందుకంటే దీని మీద బాగా భలే కనబడతాయి ఫ్లవర్స్ అన్నీ కూడా.
కనపడుతుంది డిజైన్. ఏ కలర్కి ఆ కలర్ డిజైన్ డిఫరెంట్ ఉందండి.
అవునండి, ఈ బ్లూ కూడా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో కొంచెం ఇండిగో బ్లూ మీద లైట్ వస్తుంది. ఇది కూడా ఎక్కువ ప్యూర్లో వస్తుంది ఈ కలర్ ఎక్కువగా. ఇది కూడా బాగుందండి.
ఖాదీ కలర్ అండి ఇది. అంటే సింపుల్‌గా ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఈ కలర్ చాలా బావుంటుంది.
ఖాదీ కలర్ సింపుల్గా ఉండాలి, చిన్న ట్రెడిషనల్ బార్డర్. ఈ చీర కట్టుకుని మనం దాన్ని బట్టే మనం ఏంటంటే అర్థమైపోతుంది అన్నట్టుగా అంత క్లాసీగా ఉందండి శారీ, చాలా బాగుంది.
అవునండి. జనరల్‌గా ఇవి మ్యారేజ్‌కి హ్యాపీగా కట్టుకోవచ్చు. అంటే చాలామంది సింపుల్‌గా ఇష్టపడేవాళ్ళు మ్యారేజెస్‌కి కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు, అవును అలా చేయొచ్చు. బిజినెస్ మీటింగ్స్ ఉంటాయి, ఇప్పుడు బ్యాంక్లో పెద్ద పోస్ట్లో ఉంటారు, మీటింగ్స్ ఉంటాయి, సెమినార్స్ ఉంటాయి.
ఆ! డాక్టర్సు. హ్మ్.
అటువంటి వారికి ఈ చీరలు క్లాసీ లుక్ ఇస్తాయండి. కొంచెం ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ లోపు ఉన్న వారికి మీ వర్క్ను బట్టి కూడా చాలా క్లాస్ లుక్ ఇస్తాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ హ్యాండ్లూమ్ లెనిన్లో ప్రింట్స్.
ఇవి లెనిన్స్ అనేటివండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ వరకు కూడా మీకు తెలియనిదేం లేదు.
అవును అవును
క్వాలిటీస్ ఉంటాయి. సో, ఇది చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి. ప్యూర్‌ని ఇష్టపడే వాళ్ళకి మాత్రమే ఇది ఐడియా ఉంటుంది.
వస్తుంది.
పైగా మన వాళ్ళందరూ ప్యూరే కడతారు కాబట్టి ఇంక చెప్పక్కర్లేదు.
అవును, ఇది కడితే బాగుంటుందండి. ఇది పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్. మామూలు మీరు అన్నట్టు ఇందులో ఐదు వందల నుంచి ఉంటాయి.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా డబ్బును బట్టే మారుతూ ఉంటుంది అంతే.
అంతేనండి. <chuckles> సో, ఈ ప్రైస్ కూడా అండి ఫైవ్ థౌసండ్ చేంజ్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇది ఫైవ్ థౌజండ్ చేంజ్, చాలా బాగుంది.
ఫైవ్ థౌసండ్ change ఉంటాయి.
బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వస్తుందండి దీనికి,
బ్లౌజ్ మనకిలా సెల్ఫ్ అంటే కొద్దిగా లైట్ ప్రింట్ ఉంటుందండి.
కొంచెం సెల్ఫ్ ప్రింట్ తోటి
ఇది కావాలంటే ఇది వెళ్ళిపోవచ్చు. లేదంటే ఇందులో కలర్ హైలైట్ చేసుకొని అలా తీసుకోవచ్చు.
కలర్ మీ ఇష్టం. ఇంకా ఆ శారీని ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుందండి.
ఆ! ఎవ్వరికైనా అండి. వా వాళ్ళు వాడే బ్లౌజ్‌ని బట్టి చిన్న పిల్లలు యంగ్‌స్టర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే.
అవును, ఇవి హ్యాండ్లూమ్ శారీస్, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ అంటే హ్యాండ్లూమ్ లెనిన్ చాలా బాగుంది. ఇది కూడా మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూపించేవన్నీ కూడా ఈరోజు అన్నీ హ్యాండ్లూమేనండి, మొత్తం హ్యాండ్లూమ్ శారీసే.
అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్ కదా,
చాలా బావుందండి. అసలు ఇలా పెడదాం ఓపెన్ చేయకూడదు అనుకున్నా కానీ చేయాలనిపిస్తుంది. అలా ఉన్నాయి కలర్స్.
చాలా బాగుంది. మీరు అన్నట్టు ఇందులో బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, ఇప్పుడు మీరు వేసుకున్నట్టుగా కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఆ! వెళ్ళొచ్చు.
చాలా బాగుంది. ఈవినింగ్ అలా వెళ్ళినప్పుడు తేలిగ్గా ఉండాలి కట్టుకుంటామంటే ఇలాంటి శారీస్కి వెళ్ళొచ్చు.
తేలిగ్గుండాలి, లైట్ వెయిట్ కావాలి, క్లాస్‌గా ఉండాలనుకున్న వాళ్ళకి చాలా
ఒక జర్నీకి, ఒక లాంగ్ జర్నీ అయితే మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు, కంఫర్ట్గా ఉండాలని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. అంటే మనం రెగ్యులర్గా చూసే లినిన్ ఫ్యాబ్రిక్ కాదు ఇది, ప్యూర్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంది, బాగుందండి. సాధారణంగా లేదంటే బరువుగా ఏదోలా ఉంటాయి, ఇది అలా ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది.
ఇది బరువు కూడా లేదండి. ఏదో కా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా అందంగా ఉంది శారీ, ప్రింట్స్ బాగున్నాయి.
అసలు ఈ మీ లాస్ట్ టైమ్ మీకు గుర్తుందా మీరు ఒక లెనిను పట్ ఎంతమంది అడిగారోనండి ఆ శారీని.
వా అసలు అవును <laughs> కదా, ఎంత బాగుందో శారీ, చాలా అందంగా ఉందండి.
మిల్క్ వైట్ లెనిన్ ఇది.
హ్యాండ్లూమ్ శారీ, మంచి ప్రింట్స్.
అదే కాదండి, ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా ఒ ఒక్కొక్క కొత్త లుక్ కనిపిస్తూ ఉంటుంది.
అవును,
ఇది మంచి డార్క్ గ్రే.
ఏదో చుట్టబెట్టేస్తే ఎంత కాస్ట్లీ చీరైనా అలాగే ఉంటుందండి.
అంతేనండి, చీర కట్టాలి,
చీరను బట్టి రెడీ అయితే అది వెయ్యి రూపాయల చీర అయినా కూడా అందమిస్తుంది. ఇప్పుడు ఇది ఉంది, దీన్ని తగినట్టుగా బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకుని చిన్న బీడ్స్ లేకపోతే బ్లాక్ బీడ్స్ అట్లా దాన్ని బట్టి చీర అందం తెలుస్తుంది.
అందంగా ఉంటుంది. అంతేనండి, శారీ నీట్గా కట్టుకోవాలి, బ్లౌజ్ అంతకన్నా బాగా స్టిచ్ ఉండాలి.
బాగుంది,
ఇది
ఇవన్నీ బాగున్నాయండి. ఇవన్నీ కూడా pure handloom linen sarees, five thousand change ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవే కాకుండా అండి మాదాపూర్లో ఈ కలర్సే కాకుండా ఇంకా వేరే కలర్స్ కూడా మాదాపూర్ బ్రాంచ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
వేరే కావచ్చు, అక్కడ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడికైనా రావచ్చు, లేదా అక్కడ మీకు దగ్గర అనుకుంటే ఆ స్టోర్ కూడా మీరు వెళ్ళొచ్చు.
ఏది నియర్ బై అయితే అది విజిట్ అవ్వచ్చు.
నెక్స్ట్ శారీస్కి ఇదేదో ఫ్యాబ్రిక్ కొత్తగా కనిపిస్తుంది.
ఫ్యాబ్రిక్ ప్రింట్స్ ఎలాగో మన ప్రింట్స్ ఉంటాయండి.
అవును,
ఈ ఫ్యాబ్రిక్ కూడా మా మోనోపల్లి అండి. మీరు మీరు కూడా నాకు తెలిసినంత వరకు ఈ ఫ్యాబ్రిక్ ఈ సారీ ఎక్కడా చూసుండరు.
ఓ చూడలేదు.
సో
బనానా అంటే మనకి నాకు తెలిసి అరటి దో దాని నుంచి డొప్పల నుంచి దారం తీస్తారు,
తీస్తారండి. సో లేయర్ కూడా మనకి తినేటప్పుడు ఉన్న ఉంటుంది కదండి, అలాగే కనిపిస్తూ ఉంటుంది.
అలా కదా, చాలా బాగుంది.
సో బనానా వీవింగ్ శారీస్ అండి, చాలా న్యాచురల్ థ్రెడ్స్తో తయారు చేస్తారు దీన్ని.
అచ్చా, చాలా బాగుంది
సో జనరల్గా బనానా వీవింగ్ శారీస్ బయట ఎప్పుడైనా చూసుండొచ్చేమో, కానీ ఈ ఈ ఫ్యాబ్రిక్కి ఈ కంచి బెనారస్ బార్డర్ అనేది చాలా రేరు.
కదా. సాధారణంగా ఇది చూస్తాం మనం వేరే వేరే ప్రింట్లో, కానీ ఇలా కొత్తగా వచ్చింది, చాలా బాగుంది.
అవును, ఇదే మెయిన్ హైలైట్ అయిద్దండి. ఏ అకేషన్కైనా చాలా బాగుంటుంది కట్టుకున్నప్పుడు.
ఓ మిడిల్లో ఏంటంటే మనకి బనానా సిల్క్లా ఇచ్చారండి, బనానా ఫ్యాబ్రిక్ ఇది, దాని నుంచి తీసి దారాలు తయారు చేసిన శారీ ఇది. వచ్చి మళ్ళీ కంచి బార్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది.
కంచి బార్డర్ ఇచ్చారు.
కొంచెం ట్రెడిషనల్ రిచ్ లుక్లో కనిపిస్తుంది అండి శారీ, లైట్ వెయిట్.
రిచ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అసలు మేము బరువు కట్టలేము, మాకు లైట్గా కావాలి, డీసెంట్గా ఉండాలి అన్న వాళ్ళకి, మేము డ్రై వాష్కి ఇవ్వము, మాకు హ్యాండ్ వాషే కావాలి అన్న వాళ్ళకి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. నేచర్ నుంచి వచ్చిన ప్లాంట్ బేస్డ్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి.
దీంట్లో ప్రింట్ కూడా బ్లౌజ్ మనకి సెల్ఫే ఇచ్చామండి, అన్నిటికీ కాంట్రాస్ట్లు కాకుండా సెల్ఫ్ డార్క్గా బాగా ఇచ్చాం బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా బాగుంది కదా, ఇక్కడ తేడా తెలుస్తుంది క్లాత్.
ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది చూడండి.
ఈ ఫ్యాబ్రిక్ మన అచ్చా, ఇది ఇది బాగా తెలుస్తుంది తేడా.
బ్లౌజ్ అది వేరు, ఇది వేరు బ్లౌజ్కి
మీరు అన్నట్టు అరటి దూట మనం తీసినప్పుడు ఇలా లాగుతుంటే వస్తుంది కదా, ఆ ఫీల్ తెలుస్తుందండి.
సేమ్ అలాగే ఉంటుందండి.
చాలా బాగుంది. ఇది ఏంటంటే ఆర్గానిక్ అనుకోండి, ఇంకా ఆర్గానిక్ శారీస్ లాంటివి. ఎంతవరకు ఉండొచ్చండి ఇది ధర?
ఇవన్నీ కూడా five thousand four hundred twenty five rupees అండి. సో ఒక రెండు మూడు పీసెస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది కూడా బాగుంది, మంచి కంచి బోర్డర్ వచ్చింది మిడిల్లో. ఆ ఫ్యా అది బనానా సిల్క్లా వచ్చింది, బార్డర్ వచ్చి మళ్ళీ కంచి బార్డర్ వచ్చింది.
మనకు ఒక రెండు చీరలు ఓపెన్ చేసి
ఓ మంచి లైట్ కలర్ కదా.
అసలు నీట్గా మెత్తగా చాలామంది ఉంటారండి ఇలా నీ స్మూత్ ఫినిషింగే కావాలని కోరుకునే వాళ్ళు మన కస్టమర్స్లో హాయిగా ఉండాలి, క్లాస్గా ఉండాలి.
అవును, వంటికి హాయిగా ఉండాలి. అవును, ఇవి ఇక్కడే ఉన్నాయిలేండి, ఇంకెక్కడా లేవు మనకి, Poornima prints మాత్రమే ఉన్నాయండి.
మీరు ఈ ఫ్యాబ్రిక్ ఇష్టపడితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదంతా కూడా ఒక కాన్సెప్ట్ వైజ్గా చేయించాను ఫ్యాబ్రిక్, అలాగే ప్రింట్స్ అండి.
అవును,
అంటే ఎట్లా పడితే ఎట్లా కాకుండా ఇలా ఒక కాన్సెప్ట్, అంటే ఇది ఇలా రావాలి, బార్డర్ దీనికి ఇలా ఇవ్వాలని శారీని కూడా వీవింగ్ చేశారు.
కొంచెం క్లాసీ కలెక్షన్గా చాలా బాగుందండి.
అవును,
ఇది కూడా చాలా బాగుంది.
అది కూడా బడ్జెట్లో ఫైవ్ థౌజండ్ చేంజ్ అంటే బడ్జెట్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ
బడ్జెట్ చక్కగా మనకి ప్యూర్ వచ్చింది, హ్యాండ్లూమ్ వస్తుంది, మంచి బడ్జెట్లో వస్తుంది. వావ్, ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, హాయిగా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇష్టపడే వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయండి.
హాయిగా ఉంటుంది.
మంచి కలర్స్, ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, కొంచెం డార్క్ ఉన్నాయి, మీ ఇష్టం. ఇదైతే ఎంత హాయిగా ఉంది అసలు చీర కదా, ముందు కంటికి కంటికి హాయిగా ఉంది కలర్ కూడా.
చాలా అంటే కలరే హాయిగా ఉంది. ఇలాగే అవునండి, ఇలాగే స్క్రీన్ షాట్ తీయొచ్చండి. సింగిల్ శారీ ఇలా పెడుతూ ఉంటాను, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
అలా తీసుకుంటే మీరు ఈజీగా ఉంటుందండి, పిక్ పెట్టచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సేమ్ ఫస్ట్లో మనం చూసాం ఆ డిజైన్ స్టైల్లో ఇది వస్తుంది. ఇవి బనానా సిల్క్ అంటారు.
లేదు Banana silk.
Banana silk మిడిల్లో వచ్చి ఆ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి. ఆ అరటి చెట్టు నుంచి తీస్తారు, ఆ తూడుల నుంచి జాగ్రత్తగా అలా దారాలు. ఇదొకటి. తర్వాత చెరువు నిండా కూడా గుర్రపటెక్కు ఉంటుంది.
ఓకే.
బెంగాల్ దగ్గర ఒక ఆయన అంటే ఊర్లో వేస్ట్ అయిపోతుందని అది చూడాలి సార్ ఆ చీర నేను అటు వెళ్తే, అది కూడా దారాలు తయారు చేసి ఆయన దాని నుంచి చీరలు చేశారట.
ఓకే ఓకే
ఇవన్నీ ప్లాంట్ బేస్డ్ ఒక రకంగా చెప్పాలంటే అహింసా చీరలు అనమాట, అంతే.
అవును,
అంటే ఏ పురుగులు వాటిని కాకుండా అహింసా చీరలు ఇవన్నీ కూడా ఒంటికి హాయిగా ఉంటాయండి.
చీరలు.
Banana silk with Kanchi border స్టైల్లో వచ్చే five thousand six thirty nine ఎంతో చెప్పారు మీరు.
ఇది five thousand four hundred twenty five rupees అండి.
అచ్చా, అంతే.
Five thousand four hundred twenty five rupees అండి. ఇవి ఇవే కాకుండా ఇంకా విజిట్ అయితే చాలా అండి. దాదాపు ఈ స్టోర్లో ఆ స్టోర్లో కలిపి టూ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి మీకు.
ఇంకా అంటే ఇంకా ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలర్స్ ఉన్నాయి. సో మీరు రెండు స్టోర్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ శారీస్ని మీరు చక్కగా తీసుకుని, అంటే కొద్ది రోజుల్లోనే అయిపోతాయి. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా రెగ్యులర్ క్లయింట్స్ వాళ్ళకు ఉన్నారు, సో అయిపోతాయి. మన వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే మీరు చక్కగా వెంటనే స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం కదా.
ఇది ఎవర్ గ్రీన్ శారీస్ అండి.
ఎప్పుడూ ఇవి మంచి డిమాండ్ తోటి అవుతానే ఉంటాయి అలా.
మీరే దాదాపు త్రీ టైమ్స్ అయినా చూపించుంటారు, అయినా సరే మనకి ఫుల్ క్రేజ్, చాలా మంచి రేజ్.
అవునవును,
అంటే ఇవి ఎట్లా అంటే అండి, కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళు, పిల్లలు కానీ ఎవరైనా సరే, ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్లో మ్యారేజ్ ఉంది, రిటర్న్ గిఫ్ట్ పెట్టాలి, ఇలా క్లాస్గా ఇచ్చేస్తున్నారండి.
ఇలా వెళ్ళచ్చు. అవును, ఇవి ఎప్పుడూ పూర్ణిమ ప్రింట్స్లో, అవునండి, Poornima prints ఏంటంటే ఎక్కువ డిమాండ్ ఉండి ఎప్పుడూ రెగ్యులర్గా సేల్ అవుతున్న శారీస్ అండి ఇవి.
పైగా మన మోనోపల్లి
చక్కగా ఇది వచ్చి మనకి జరీ బోర్డర్, విదర్భ బోర్డర్ వచ్చింది, వీవింగ్ కదా, ప్యూర్ వచ్చి.
విదర్భ బార్డర్ అండి, విదర్భ ప్యూర్ విదర్భ బార్డర్ అండి. కో ఖాదీ కోటాకి మన టెస్సర్కి విదర్భ ఇస్తాం కదా, సేమ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, వీవింగ్ ఇదంతా ప్రింటింగ్ కాదండి, వీవింగ్.
అవును, విదర్భ మొత్తం వీవింగ్ వస్తుంది, విదర్భ బోర్డర్ వస్తుంది,
ఏదైతే మనం కోసా సిల్క్కి టస్సర్స్కి ఇస్తామో అదే బార్డర్ అండి.
అదే ఇస్తారు.
మీరు అన్నట్టు ఒక మంచి ఒక ఫైవ్ సిక్స్లో మంచి శారీ పెట్టాలి అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చండి. ఇది బాగుంది హ్యాండ్లూమ్ శారీ. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ తోటి వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ కూడా ఉన్నాయండి.
సరే,
Four four thousand five hundred, seven hundred.
Four five నుంచి ఫోర్ సెవెన్ దాకా ఉన్నాయి. విదర్భ బార్డర్ తోటి ఖాదీ కోటా శారీస్. అసలు ఫస్ట్ మనం వీడియో చేసినప్పుడు ఆ రోజు పట్టుకోవడం కష్టమైంది జనాల్ని కదా, ఎంత మంది అసలు.
అవునండి అస్సలు. కానీ గ్యాప్ వచ్చేసిందండి మళ్ళీ రావడానికి, చాలా గ్యాప్ వచ్చేసింది ఈ శారీస్.
అవును, విదర్భ బార్డర్ తోటి ఖాదీ కోటా శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇంట్లో పెద్దవారికి కానీ లేదంటే మనకి ముఖ్యంగా ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్.
దీంట్లో కూడా ఒకటి కాదు రెండు కాదండి, దాదాపు టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. కలర్స్ కూడా మీకు thirty colours available ఉంటాయి.
thirty colours, కొంచెం డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చిన్నగా పెద్ద ఫ్లోరల్ ప్రింట్ అలా కావాలంటే అలా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
లేదు అంటే మీకు అర్థం కావట్లేదంటే
అంటే ముఖ్యంగా దూరంగా ఉన్నవారు, సిటీలో ఉన్నవారు విజిట్ చేస్తేనే బాగుంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇప్పుడు అర్థం కావట్లేదు క్లియర్గా ఇవన్నీ మళ్ళీ చూడాలనుకుంటే మా వాళ్ళు వీడియో కాల్ కూడా చూపిస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీ ఇష్టం, ఇంకా అన్నీ మీకు తెలిసిందే, వీళ్ళ సర్వీస్ కూడా మీకు తెలిసిందే కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, అది చూడాలి అనుకుంటే వీడియో కాల్లో మీరు చూడొచ్చు. ఇది ఖాదీ కోటాకి విదర్భ బార్డర్ తోటి వచ్చాయి.
విదర్భ బార్డర్
ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. అంటే ప్రింట్ని బట్టి వాటిని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
కొద్దిగా చేంజ్ ఉందండి. Four thousand five hundred, four thousand seven hundred, four కాదండి. మళ్ళీ మనం చిన్న పొరపాటు చెప్పినా లేదు స్టోర్కి వెళ్తే ఫోర్ ఫైవ్ అన్నారని పట్టేసుకుంటారు, అందుకే చెప్తున్నా four five four seven two prices ఉన్నాయండి.
అంటారు. అవునవును, course అవును. అలాగే తర్వాత ఆరణి పట్టులు ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్న సింగిల్ వార్ప్తో ఉన్న పట్టు శారీస్ అండి. చక్కగా మనకి ఆ ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఏడు వేల రూపాయల లోపులోనే ఉన్నాయి. నేను రీల్ కూడా అప్లోడ్ చేశాను, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు. అవి గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. రేపు వచ్చే బోనాలు ఆ టైం కట్టుకోవడానికి బాగుంటాయి. ఒక రెండు తెచ్చిపెట్టాము, ఇందులో చూపించేస్తా ఆ పట్టు చీరలు.
బాగుంటాయి. కంచిప
ఆ తర్వాత ఏంటంటే మనకు వచ్చే శ్రావణ మాసంలో కట్టుకోవడానికి బాగుంటాయి. చాలా కలెక్షన్ వచ్చిందండి, ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ శారీస్ వచ్చి ఉంటాయి.
టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి.
ఓ
ఇంకా already two hundred saris on the వేలో ఉన్నాయి.
వస్తున్నాయి. <laughs> సో అయిపోతాయనా ఇదేమీ లేదు.
చాలా కలెక్షన్.
చక్కగా ఒక ఐదు వేల నుంచి ఐదు వేల చేంజ్ తొమ్మిది ఐదు వేల తొమ్మిది వందల నుంచి స్టార్ట్ అయ్యి బాగున్నాయండి. ఆరణి పొట్లో నాకైతే బాగా నచ్చాయి ఆరణి బార్డర్ తోటి. ఇప్పుడు వచ్చే బోనాలు అలాగే శ్రావణ మాసం ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ రేంజ్లో చక్కటి పట్టు చీరలు అండి, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి
ప్రైస్ నచ్చిందా, శారీస్ నచ్చాయా మీకు?
రెండు నచ్చాయి. <laughs> ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ థౌజండ్ అండి. సో ఈ లోపులోనే మనకి చక్కగా ఇది ఒకటి ఏదైనా ఓపెన్ చేస్తే బాగుంటుంది.
సరే ఇది చైనా
బాగున్నాయండి పట్టు చీరలు. అది ఓపెన్ చేస్తారా? కలర్ కూడా చాలా బాగుంది.
ప్రైస్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ బాగుంది.
ఇప్పుడు వస్తున్న బోనాలకి అందరం కూడా ఒక మంచి పట్టు చీర తీసుకోవాలనుకుంటాం కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు, చక్కగా ఈ చీరలు బాగుంటాయండి.
బాగున్నాయి. సింగిల్ వార్ప్ అయినా కానీ క్వాలిటీ చాలా చాలా బాగుంది. సింగిల్ వార్ప్ అంటే మనకి ఏదో తక్కువని కాదు, డబుల్ వార్ప్ ఇదే వెళ్తే మనం ఒక పదిహేను వేల నుంచి ఒక ఇరవై వేలు పెట్టాల్సి ఉంటుంది. ఇది మనకి ఇది ఐదు.
ఖచ్చితంగా ఆర్ని బార్డర్ ట్వంటీ ఫైవ్ లేనిదే రాదండి.
ఇది చక్కగా ఉన్నాయండి చిన్న బుట్టితో. ఈ ఈ పట్టు చీరలో ఆల్రెడీ ఒక టూ హండ్రెడ్ ఉన్నాయి, ఇంకో టూ హండ్రెడ్ వస్తాయి. ఆ ప్రస్తుతం సేల్ నడుస్తుంది పూర్ణిమ ప్రింట్స్లో. మీకు కావాలనుకునేవారు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది.
అసలు ఎంత బాగుందో అండి శారీ. <chuckles> వేసుకోమనుకున్నాను, వేసుకోవాలనిపించేసింది.
మంచి ఆకుపచ్చ గాజులు ఇలా వేసుకుంటే పూజకి భలే ఉంటుంది.
ఆ! <laughs> భలే ఉంటుంది.
చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది, పట్టు చక్కగా ఒక ఆరు వేల రూపాయలు మంచి పట్టు శారీ వచ్చేస్తుంది. ఆరు నుంచి ఏడు వేలు అనుకోండి అంతే. ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి ఇలా మొత్తం మనం అన్నీ చూపించలేం కాబట్టి నేను రీల్ కూడా చేశాను ఆల్రెడీ. మీరు కావాలనుకుంటే అందుకే ఈ చీర చూపించడం జరుగుతుంది. మీరు పిక్ పెట్టండి, పెడితే ఇందులో ఏమైనా కలర్స్ కావాలంటే మీరు వీలైతే చూపించగలుగుతారు కదా.
ఆ! వీడియో కాల్ చేస్తాము. మళ్ళా అన్నిట్లో లైవ్‌లో చూపిస్తాను.
అవునవును, మర్చిపోయాను, మళ్ళీ లైవ్ ఉంటుంది, లైవ్లో చూపిస్తూ ఉంటారు.
రీల్స్‌లో చూపిస్తాను.
మీరు అలా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ అవకాశాన్ని చక్కగా తప్పకుండా ఉపయోగించుకోండి. ఇంకా అలా ఎప్పుడైనా ఏదైనా తక్కువకి ఇచ్చేస్తే ఒక మాట చెప్పండి, ఇలా వెళ్ళిపోతే అలా వస్తారు.
చెప్తామండి. లాక్కొచ్చేస్తాం మిమ్మల్ని రాకపోయినా కూడా.
అది మా ఫైనల్గా మాకు కావాల్సింది ఏంటంటే ఒక మంచి బడ్జెట్లో. సో మంచి బడ్జెట్లో పట్టు చీరలు చాలా బాగున్నాయి. ఇవి అందరికీ ఉపయోగపడతాయి. ఇప్పుడు పెళ్లి పట్టు చీరలు, బ్రైడల్ కలెక్షన్ అంటే ఓన్లీ పెళ్లి కూతురు వాళ్ళు అవసరం వాళ్ళు తీసుకుంటారు. ఇది ఇంకొకటి కూడా పెళ్ళిళ్ళ వాళ్ళు గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చండి కదా.
అవునండి.
ఎంత బాగుందో శారీ. ఇది ఎంతవరకు ఉందండి ధర?
ఈ శారీ వచ్చేసి six thousand nine hundred ninety nine అండి.
చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో ఎంత బాగుందండి శారీ. బ్యూటిఫుల్ బార్డర్ తోటి చాలా బాగుంది.
అంటే నాకు ఇప్పుడు ఒక విషయం అర్థమైంది టోటల్‌గా. మీరు ఇలా చూపిస్తుంటే యాక్చువల్‌గా నేను ఈ శారీస్ చూపించాలి అని అనుకోలేదండి ఈ వీడియోలో. అంటే నాగశ్రీ గారికి శారీస్ అని కానీ నచ్చేస్తే మనం చె- చెప్పకుండానే చూపించేస్తారు మేడం.
<laughs> అంటే ఇంకొకటి కూడా మేడం మంచి బడ్జెట్లో ఉంది. ఇప్పుడు వచ్చే బోనాలు చక్కగా శ్రావణ మాసం, మరి ఇప్పుడు మనం మంచి పట్టు చీర అనుకుంటాం, వెళ్ళలేం బజార్కి, కావాలంటే ఆన్లైన్లో తీసేసుకుంటాం, బాగుంది కదా, మంచి బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి.
హ్మ్. అంటే మీ వాళ్ళ కోసం మీరు ఎలాగైనా సరే చేసేస్తారు. అంతే. అంతే.
సో మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Poornima prints, మాదాపూర్, Kukatpally. ఈ చీరలు మాదాపూర్లో లేవు, అచ్చా, అక్కడ రెండు బ్రాంచెస్లోనూ ఉన్నాయి.
ఆ! ఉంటాయండి. టూ బ్రాంచెస్‌లో ఉన్నాయండి.
మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.